గణపూర్ సర్పంచ్ సాబ్ తీసుకున్నాడు. పట్టుకో పట్టుకో పట్టుకో. నంబర్ లేదు, నంబర్ లేదు, తీసుకున్నాడు అనమాట. ఏ వద్దు. తుమారా తుమ్ నీది చెప్పు, నీది చెప్పు. బోల్ తుమ్.
జిరా చూసుకో.
9618493325.
తలకాయ లేకపోతే నీ తలకాయ మీదుకునే దాని తలకాయ కిందకున్నది.
మంచిగా ఉన్నాయి వాటంగా, గట్టిగా ఉన్నాయి.
ఇది కదా నీకు ఆయనకు.
నీవు 25 ఆగు.
తీస్తున్నా తీస్తున్నా. సరే పటేల్, ఉంటా మరి. చక్రంపల్లి ఎక్కడ వస్తుంది?
మోమిన్పేట మండలం.
మోమిన్పేట మండల, వికారాబాద్ డిస్టిక్. ఏం రేట్ చెప్పినారు?
160 చెప్పు.
160. మీ ఫోన్ నంబర్? ఏం పేరు నీ పేరు?
మల్లయ్య.
మల్లయ్యనా? నంబర్ది బాగున్నది. ఫోన్ ఎంటకు పెట్టారు. 9701676405. పైసలకి ఎన్ని దినాలు ఆగుతావు?
నగదే కావాలి.
నాకు కావాలి. తెలిసిన వాళ్ళు ఉంటే వారం రోజులు ఆగుతావు, తెలిసిన వాళ్ళు ఉంటే.
మొత్తం మంచిగా యూజ్ చేయి.
మంచిగా ఉన్నాయి రెండు గట్టిగా, చిన్నగా, అంటే పెద్ద ఏం లేవు, చిన్నగా ఏం లేవు, మీడియం ఉంటాయి. 7 జాన్ల మీద ఉంటాయి. 7 జాన్లు. 1,60,000. ఎవరు?
Sangadapalli.
Tangadapalli mandal,
Hospital.
Saspet mandal, Sangareddy district, Telangana. నీ నంబర్?
80088 10156.
80088 10156. పైసలకి ఎన్ని దినాలు ఆగుతాయి?
అమ్మలేవు.
పైసలకు ఎవరైనా నీ దగ్గరికి వస్తే వారమే.
వారమే ఎక్కువగా. కన్నాకన్నా ఏం సరే నేను అప్పులై నేను అక్కడ బాగా.
సరే సరే. దేవరంపల్లినా?
దేవరంపల్లె మా ఊరే.
దేవరంపల్లి. ఏం పేరు చెప్పినావు?
ఇష్టే.
ఇష్టేనా? ఏం చెప్పినావు రేట్ మరి?
140.
140, 1,40,000, 1,40,000. నంబర్ ఎవరిది?
ఆయనే.
నెంబర్ చెప్పినా 7893928572. ఏం రేట్ చెప్తున్నావు?
140.
140, 1,40,000, 1,40,000. పనికి వాళ్ళకి ఫుల్ గ్యారంటీ. అది ఇంకా కడలు సరిగ్గా చేయలేదు, దానికి దేవమానిక్యలు ఉంటాయి. దీనికి ఏమో ఇది ఎడకించి వచ్చింది ఇది లేవా దీనికి? లేవు. దేవరంపల్లి మండల్, మున్పల్లి, మోమిన్పేట మండల్, వికారాబాద్ డిస్టిక్, తెలంగాణ అనమాట. దీనికి ఉంది, దానికి అదే హైటెక్ ఉంటుంది, ఇంకా లేతది అది. కృష్ణ బాలరాజ్, మినేపల్లి మండల్, నవాబ్పేట్, వికారాబాద్ డిస్టిక్, తెలంగాణ. పెద్దగా ఉన్నది ఎద్దు, జర బక్కగా ఉన్నది కానీ. ఏం రేట్ చెప్తున్నావు మరి? 85. నత్య ఆగాగి మాట్లాడుతున్నావు.
నచ్చి నచ్చి మాట్లాడతాడు.
నంబర్ చెప్పు నీది, చెప్పు నంబర్ చెప్పు. చెప్పానా నీ నోటితోటి? నోటికి రాదా? ఫోన్ పెడతా నేను, కింద పెడతా.
రాజు.
పైసలకి ఎన్ని దినాలు ఆగుతావు? ఎలా? వారం. సరే. పెద్ద పెద్ద అంటారు కదా, పెద్దగా ఉన్నది చూడండి.
పెట్టు, 70 70 చెప్పు అన్న.
పెట్టు, మంచి పెట్టు. ఎట్లా ఎద్దు గోర గోర ఉన్నది.
కట్టుకున్నాక రూపాయలు. సరే మరి జోడి 2.10. నేను అమ్మకుంటా ఎవడు కొనకుంటా.
ఎవడా కొంటాను 2.10కి?
వాళ్ళ ఇంటికాడ ఒకటి ఉన్నది అనమాట ఇట్లనే, దానికి జోడి అయితే తీసుకున్నాడు. దీనికైతే ఇచ్చేస్తాడు అనుకో, ఇచ్చేస్తావు, దాన్ని ఎంచుకుంటావు.
50కి ఇస్తా.
ఏ వీడియో తీసేటప్పుడు అట్లా అన్నదు. సరే మరి దీన్ని కూడా 80 వేస్తే ఇస్తాడంట. సరే మరి వెనక తీసుకుంటా అట్లాగా.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.